చలిలో రాత్రి పిసినారి కాకి వంటలు. చిచ్చుకాకి వంటలు బాగా వచ్చు, కానీ ఆ టాలెంట్ని కేవలం తన కోసం మాత్రమే వాడుకుంటుంది. ముఖ్యంగా రాత్రిపూట అందరూ పడుకున్నాక దొంగచాటుగా వండుకుని తినడం ఆవిడ హాబీ. అలాంటి చిచ్చుకాకి ఇంట్లో జరిగిన ఒక నూడిల్స్ మరియు సేమియా గొడవ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం సమయం చిచ్చుకాకి తన కొడుకు చిన్నుకి టిఫిన్ తినిపిస్తుంది. ప్లేట్లో నిన్న రాత్రి మిగిలిపోయిన చల్లటి అన్నం, అందులో కొంచెం నీళ్లు పోసి ఉంది. చిచ్చుకాకి చాలా ప్రేమని వలకబోస్తూ,
ఒరే చిన్ను కన్నా, ఇదిగో చద్దన్నం. ఇది తింటే నీ రెక్కలు విమానం రెక్కల్లా గట్టిగా అవుతాయి. ఆ బన్ను గాడు చూడు, ఇడ్లీలు దోశలు తిని బండరాయిలా తయారయ్యాడు. నువ్వు స్లిమ్గా స్మార్ట్గా ఉండాలి.
చిన్నుకాకి ముఖం అదోలా పెట్టి,
అమ్మో, రోజు ఇదేనా? నాకు రాత్రికి వేడి వేడి నూడిల్స్ కావాలి. టీవీలో చూపించారు, నూడిల్స్ తింటే శక్తి వస్తుందట.
చిచ్చుకాకి కళ్ళు పెద్దవి చేసి భయపెడుతూ,
నూడిల్సా? అమ్మో చిన్ను, నీకొక రహస్యం తెలీదు. రాత్రిపూట గ్యాస్ స్టవ్ని వెలిగిస్తే ఏమవుతుందో తెలుసా? సిలిండర్లో ఉన్న గ్యాస్ దయ్యం నిద్రలేస్తుంది. ఎవర్రా నన్ను డిస్టర్బ్ చేసింది అని అరుస్తుంది. అందుకే రాత్రిపూట వంట చేయకూడదు.
చిన్నుకాకి భయంగా,
నిజమా అమ్మా, గ్యాస్ దయ్యం ఉంటుందా?
మరి అందుకే నేను రాత్రిపూట వంటగది వైపు కూడా వెళ్ళను. మనం రాత్రికి మంచినీళ్లు తాగి దేవుణ్ణి తలుచుకుని పడుకుందాం. ఉపవాసం ఉంటే తెలివి పెరుగుతుంది.
మరి నీకు ఆకలి వేస్తే?
నేను అమ్మని కదా నాన్న, నాకు ఆకలి ఉండదు. నేను గాలి పీల్చుకుని బతికేస్తాను. నీకోసం నా ఆకలిని త్యాగం చేస్తాను.
మనసులో,
రాత్రికి గుడ్డు వేసి ఫ్రైడ్ రైస్ చేసుకోవాలి. వీడికి మాత్రం నీళ్ళే.
అమ్మా, నువ్వు దేవతవమ్మా, నా కోసం ఎంత త్యాగం చేస్తున్నావు.
రాత్రి తొమ్మిది గంటలు. బయట చలి గజగజలాడిస్తుంది. చిచ్చుకాకి తన కొడుకు చిన్నుని పడుకోబెట్టింది. వాడు అమ్మ చెప్పిన త్యాగం గుర్తు చేసుకుని గాఢ నిద్రలోకి వెళ్ళాడు. చిచ్చు మెల్లగా వంటింట్లోకొచ్చింది.
అమ్మయ్య, ఆ చిన్నగాడు పడుకున్నాడు. వాడికి గ్యాస్ దయ్యం కథ చెప్పి భలే మోసం చేశా. ఇప్పుడు నా పార్టీ టైం.
చిచ్చుకాకి ఒక సీక్రెట్ అల్మారా తెరిచింది. అందులో కాజు, బాదం, నెయ్యి, ఖరీదైన మసాలాలు ఉన్నాయి. వాటిని చూసి మురిసిపోయింది.
ఆ నా బంగారాలు, మిమ్మల్ని ఎవరికి ఇవ్వను. ఈ రోజు రాత్రికి స్పెషల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుంటా. కానీ ఒక్క గుడ్డు మాత్రమే వాడాలి.
చిచ్చు వంట మొదలుపెట్టింది. వాసన బయటికి పోకుండా కిటికీలు తలుపులు గట్టిగా మూసేసింది. వంటయ్యాక ప్లేట్ పెట్టుకుని కూర్చుంది. చిచ్చుకాకి మొదటి ముద్ద నోట్లో పెట్టుకుని,
అబ్బా, ఏం రుచి ఏం రుచి! నా చేతికి స్వర్ణ కంకణాలు తొడగాలి. ఎంత టేస్టీగా బయట ఎవడు చేస్తాడో. హోటల్కి వెళ్తే వంద రూపాయలు బొక్క, ఇంట్లో చేస్తే పది రూపాయల్లో అయిపోయింది.
చిచ్చు గబగబా తినేసి గిన్నెలు కడిగి పెట్టేసింది. చివరికి గిన్నెలో అడుగున మిగిలిన నాలుగు మెతుకులు తీసి ఒక చిన్న కప్పులో వేసింది.
ఇవి రేపు ఉదయం చిన్నుగాడికిద్దాం. నాన్న రాత్రి దేవుడు ప్రసాదం ఇచ్చాడు అని చెప్తే వాడు నమ్మేస్తాడు. నేను ఎంత తెలివైన దాన్ని.
అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు సాయంత్రం Tuni Pichuka, చోటు చిలుక బస్టాండ్లో నిలబడున్నారు. లాస్ట్ బస్ వెళ్ళిపోయింది. వాళ్ళు చిచ్చుకాకి ఇంటికి వచ్చారు. చిచ్చు, మాకు బస్ మిస్ అయింది. ఈ రాత్రికి మీ ఇంట్లోనే పడుకుంటాం.
అయ్యో, బస్ మిస్ అయిందా? ఎంత ఘోరం. రండి రండి.
తనలో తాను,
ఛీ, వీళ్ళు ఇప్పుడు ఎందుకు వచ్చారో? ఈ రోజు నేను స్పెషల్గా బటర్ మసాలా దోశ అనుకున్నానే, ఇప్పుడు వీళ్ళకి పెడితే నా దివాలా తీసినట్టే.
ఏంటి చిచ్చు మొహం అలా పెట్టావు? మేం రావడం నీకు ఇష్టం లేదా?
అబ్బే అదే లేదు చోట, మీరొస్తే ఇల్లు కలకల్లాడుతోంది కదా. సరేలే, భోజనం చేస్తారా?
అవును చిచ్చు, ఆకలి దరువు వేస్తుంది. ఏమైనా స్పెషల్ చెయ్యి.
ఆ స్పెషలా? అయ్యో, ఇప్పుడే గ్యాస్ అయిపోయింది తోనే, సిలిండర్ ఖాళీ. అందుకే నేను చిన్న పచ్చి క్యారెట్లు తిని పడుకుందామని అనుకుంటున్నాం. మీకోసం కూడా క్యారెట్లు కోస్తాను, కంటికి మంచిది.
అదేంటి చిచ్చు, వంటింట్లో నుండి మంచి వాసన వస్తుంది?
అదా, అది పక్కింటి వాళ్ళ వాసన. వాళ్ళు ఎప్పుడు బిర్యానీలు వండుతూ ఉంటారులే, ఆ పొగ మా ఇంట్లోకి వస్తుంది. మన కర్మ. సరేలే పదండి పడుకుందాం.
చిచ్చుకాకి వాళ్లను హాల్లో పడుకోబెట్టింది. అందరూ నిద్రపోయారు. కానీ చిచ్చుకి నిద్ర పట్టడం లేదు. ఆవిడ మనసు నూడిల్స్ మీద ఉంది. రాత్రి పదకొండు గంటలు. బయట మంచు వర్షం కురుస్తుంది. చిచ్చుకాకి మెల్లగా లేచింది.
అందరూ పడుకున్నారు. ఇప్పుడు నేను వంటింట్లో వండితే వాసన వచ్చి వీళ్ళు లేస్తారు. అప్పుడు నా నూడిల్స్లో వాటా అడుగుతారు. కుదరదు, ఈ రోజు నేను బయట ఆ చలిలో వండుకుని తింటాను. నా నూడిల్స్ నాకే సొంతం.
అలా చిచ్చుకాకి ఒక చిన్న స్టవ్, నూడిల్స్ ప్యాకెట్టు, నీళ్ల బాటిల్ తీసుకుని దొంగచాటుగా పెరట్లోకి వెళ్ళింది. బయట అంధకారం, విపరీతమైన చలి. చిచ్చుకాకి వణుకుతూ,
అమ్మా చలి చంపేస్తుంది. పర్లేదు చిచ్చో, కంట్రోల్. నూడిల్స్ కోసం ఈ మాత్రం త్యాగం చెయ్యాలి.
చిచ్చు ఒక చెట్టు కింద కూర్చొని స్టవ్ వెలిగించింది. నీళ్లు మరిగాక నూడిల్స్ వేసింది.
ఉడకవే తొందరగా, ఈలోపు నేను ఐస్ గడ్డలా అయిపోతాను. ఆ మసాలా ప్యాకెట్ మొత్తం వెయ్యాలా? వద్దులే, సగం వేస్తాను. మిగతా సగం రేపటికి దాచుకోవచ్చు.
చివరికి నూడిల్స్ తయారయ్యాయి. వేడివేడి నూడిల్స్ని ఆ చలిలో గజగజ వణుకుతూ తినడం మొదలుపెట్టింది.
అస్స ష అబ్బా వేడి చలి. ఆహా, చలికి మొక్కు కారుతోంది. నూడిల్స్లో కారం ఘాటుగా ఉంది. ఇది ఒక వెరైటీ కాంబినేషన్. ఎవరికి పెట్టకుండా తింటున్నాను కదా, ఆ కిక్కే వేరు.
చిచ్చుకాకి మొత్తం తినేసి గిన్నె నాకి సాక్ష్యాలు లేకుండా కడిగి మళ్ళీ దొంగలా ఇంట్లోకొచ్చి పడుకుంది.
ఉదయం లేవగానే, చిచ్చు, రాత్రి ఎవడో బయట గిన్నెలు మోగించిన శబ్దం వచ్చింది, దొంగలొచ్చారా?
ఆ దొంగలా? ఆ పిల్లలు అనుకుంటా. పిల్లలు వచ్చి గిన్నెలు కింద పడేసి ఉంటాయి, మనకేం సంబంధం లేదు.
అలా కొన్ని రోజుల తర్వాత తుని చోటు వేరే ఊరికి వెళ్లాల్సొచ్చింది. వాళ్ళ పిల్లలైన బన్ను చిలుక మరియు బుజ్జి పిచ్చుకను చిచ్చుకాకి ఇంట్లో విడిచిపెట్టారు. చిచ్చు, పిల్లలు జాగ్రత్త, వాళ్లకు టైంకి తిండి పెట్టు, డబ్బులిస్తాన్లే. చిచ్చుకాకి డబ్బులు మాట వినగానే కళ్ళు మెరుస్తూ,
డబ్బులా? అయ్యో పర్లేదులే.
వెంటనే డబ్బులు తీసుకుంటూ,
నువ్వు నిశ్చింతంగా వెళ్ళు, నీ పిల్లలు నా పిల్లలు లాంటి వాళ్ళు, వాళ్ళను రాజకుమారులా చూసుకుంటాను.
తుని వాళ్ళు వెళ్ళిపోయాక ఆ రాత్రి బన్ను చిలుక చిన్నుతో,
ఒరే చిన్నగా, మీ అమ్మ ఈరోజు డిన్నర్కి ఏం చేస్తుంది? నాకు ఆకలేస్తే నిద్ర రాదు.
మా అమ్మ ఈరోజు ఉపవాసం స్పెషల్ అని చెప్పి మరమరాలు పెట్టింది కదరా. మా అమ్మ చెప్పింది రాత్రిపూట వంట చేస్తే గ్యాస్ దయ్యం లేస్తుందట, అందుకే మేం వండం.
గ్యాస్ దయ్యమా? పిచ్చోడా, మీ అమ్మ నీకు మసాలా దోశ బదులు మాయ మాటలు పెడుతోందిరా. మరమరాలా అవి గాలిలో కలిసిపోతాయి. నాకు గట్టిగా ఏదైనా కావాలి. మీ అమ్మ వంటింట్లో ఏదో దాస్తోంది, నేను చూశాను.
షూ, పడుకోండి, ఆంటీ వింటే కోప్పడతారు. పిల్లలందరూ చిచ్చుకాకి ఇంట్లో హాల్లో పడుకున్నారు. చిచ్చుకాకి మళ్ళీ తన పాత ప్లాన్ వేసింది. రాత్రి పన్నెండు గంటలు చిచ్చుకాకి లేచింది. ఈసారి ఆవిడ టార్గెట్ సేమియా పాయసం. నెయ్యిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ వేసి గుమగుమలాడే పాయసం చేసుకోవాలని ప్లాన్. చిచ్చుకాకి తనలో తాను,
ఈ రాక్షసులు పడుకున్నారు, ఇప్పుడు నా ఆట మొదలు. ఈ రోజు రాత్రి చాలా చలిగా ఉంది, మళ్ళీ బయటికే వెళ్తాను. ఇంట్లో చేస్తే ఆ నెయ్యి వాసనకి ఆ బన్నుగాడు లేచి కూర్చుంటాడు. వాడి ముక్కు కుక్క ముక్కు కంటే షార్పు.
చిచ్చుకాకి సేమియా పాకెట్టు, నెయ్యి డబ్బా, జీడిపప్పు, పాలు, పంచదార తీసుకుని పెరట్లోకి వెళ్ళింది. చెట్టు కింద స్టవ్ వెలిగించింది.
ఆ ముందుగా నెయ్యి వేద్దాం, ఒక స్పూన్ చాలు. ఇప్పుడు జీడిపప్పు. అమ్మో ఇవి చాలా కాస్ట్లీ, పది పలకలు వేద్దాం. ఆ కాదు కాదు, ఆరు చాలు. ఇప్పుడు కిస్మిస్.
చిచ్చుకాకి నెయ్యిలో జీడిపప్పు వేయించడం మొదలుపెట్టింది. ఆ వాసన గాలిలో కలిసి చిచ్చు ఇంటి కిటికీ సందుల్లో నుండి లోపలికెళ్ళింది. హాల్లో నిద్రపోతున్న బన్ను ముక్కు ఒక్కసారిగా అదిరింది అని శబ్దం వచ్చింది. బన్ను చిలుక నిద్రలోనే,
ఆహా, నెయ్యి జీడిపప్పు ఫ్రై అవుతోంది.
బన్ను ఉలిక్కిపడి లేచాడు. పక్కనే ఉన్న బుజ్జిని చిన్నుని లేపాడు.
ఒరే లేవండి లేవండి, దొంగలు పడ్డారు.
చిన్నుకాకి భయంగా,
దొంగలా? ఎక్కడ? గ్యాస్ దయ్యమా?
దయ్యం కాదురా, నెయ్యి దొంగలు. ఎవరో మన ఇంట్లో కుమ్మకుమ్మలాడే వంట చేస్తున్నారు. ఈ వాసన చూస్తుంటే ఇది ఖచ్చితంగా రోస్టెడ్ కాజు వాసన. పదండి.
అవునరా పన్నుక, నాకు వాసన వస్తుంది, కానీ వంటింట్లో లైట్ లేదు కదా.
వాసన పెరట్లో నుండి వస్తుంది. Follow me.
ముగ్గురు పిల్లలు దొంగల్లా నక్కుతూ పెరట్లోకి వెళ్లారు. అక్కడ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యారు. చిచ్చుకాకి ఒక చిన్న గిన్నెలో పాలు పోసి సేమియా వేయడానికని ప్యాకెట్ పట్టుకునుంది.
ఇప్పుడు ఈ సేమియా వేసేస్తే ఐదు నిమిషాల్లో పాయసం రెడీ. అప్పుడు నేను
అని తాగేయొచ్చు. అప్పుడే వెనక నుండి,
హలో ఆంటీ, గుడ్ ఈవినింగ్. కాదు కాదు, గుడ్ నైట్. ఒంటరిగా పాయసం పార్టీనా? మాకు ఇన్విటేషన్ లేదా?
చిచ్చుకాకి ఉలిక్కిపడి,
అమ్మో దయ్యం, ఎవరది? బన్నో, మీరేంటిక్కడ? ఎప్పుడొచ్చారు?
అమ్మో, నువ్వు మాకు చెప్పకుండా ఇక్కడ చలిలో పాయసం చేసుకుంటున్నావా? గ్యాస్ దయ్యం ఏమైంది? నాకు కనీసం ఒక్క జీడిపప్పు కూడా ఇవ్వవా?
అయ్యో కాదు నాన్న, నేను మీకోసమే చేస్తున్నా, సర్ప్రైజ్ ఇద్దామని. అవును సర్ప్రైజ్.
అవునా ఆంటీ, thank you. అయితే నేను పాలు కలుపుతాను. బన్ను చిలుక గిన్నెలోకి తొంగి చూసి,
ఏంటంటే ఎంత పెద్ద గిన్నెలో ఆరు జీడిపప్పులు మాత్రమే ఉన్నాయి. ఇది పాయసమా లేక నీళ్ళ? ఆ ప్యాకెట్ మొత్తం వేసేయండి.
చిచ్చుకాకి గుండె ఆగినంత పనైంది.
మొత్తమా? వద్దు పన్ను, ఈ సేమియా చాలా ఘాటుగా ఉంటుంది. కాదు కాదు, ఇది చాలా రేట్ ఎక్కువ, కొంచెం వాడాలి. పర్లేదులే ఆంటీ, మా అమ్మ డబ్బులు ఇచ్చిందిగా. ఆంటీ ఆ ప్యాకెట్ ఇవ్వండి, నేను వేస్తా
అని బన్ను ఆ సేమియా ప్యాకెట్ని లాక్కున్నాడు.
వద్దురా, నా గుండెకాయ అది వద్దు.
బన్ను వినకుండా ప్యాకెట్ మొత్తం చింపి గిన్నెలో పోసేశాడు. చిచ్చుకాకి ఏడుపు గొంతుతో,
నా సేమియా, నా నెల రోజుల స్టాక్ సర్వనాశనం అయిపోయింది. ఓరి దేవుడా, ఎంత కష్టం వచ్చింది.
అమ్మో ఏడవకు, ఇప్పుడు పాయసం చిక్కగా వస్తుంది. ఇంకా జీడిపప్పు డబ్బా ఎక్కడుంది?
ఆ డబ్బా లేదు ఏమీ లేదు, ఉన్నవి చాలు.
బన్ను చిలుక వాసన చూసి పసికట్టి,
ఆ ఇదిగో ఆంటీ, మీ వెనక దాచారు.
అలా డబ్బా లాక్కొని,
వావ్, ఇందులో బోలెడున్నాయే బుజ్జి, ఇవి కూడా వేయించు.
చిచ్చుకాకి కళ్ల ముందే ఆవిడ దాచుకున్న జీడిపప్పు, కిస్మిస్, సేమియా అన్నీ గిన్నెలో పడిపోయాయి. నెయ్యి కూడా ధారాళంగా పోసేశారు. చిచ్చుకాకి ఒక్కో జీడిపప్పు పడుతుంటే తను ఒక్కో ఆస్తి పోతున్నట్లు ఫీల్ అయ్యింది. పాయసం తయారయ్యింది. బన్ను చిలుక ఒక సిప్ చేసి,
వావ్ ఆంటీ, మీరు గ్రేట్. పాయసం అద్రిపోయింది. ఇంత టేస్టీగా మా అమ్మ కూడా చెయ్యదు. ఇందులో ఉన్న ప్రతి జీడిపప్పు మీ ప్రేమ లాంటిది.
అమ్మో సూపర్ ఉందమ్మో, అమ్మ సూపర్ ఉంది. నీ చేతి వంట ఇంత బాగుంటుందని నాకు ఇప్పుడే తెలిసింది. Thank you అమ్మా.
ఆంటీ, మీరు నిజంగా మాస్టర్ చెఫ్. పిల్లల పొగడ్తలు, వాళ్ళ ఆనందం చూసి వేడివేడి పాయసం గొంతు దిగుతుంటే చిచ్చుకాకి కూడా తెలియని ఆనందం వేసింది. డబ్బులు పోయాయని బాధున్నా పాయసం రుచి ఆ బాధను డామినేట్ చేసింది.
ఆ సరేలే సన్నాసులారా, బాగా తినండి. కానీ గుర్తు పెట్టుకోండి, ఈ ఒక్క పాయసం ఖరీదుతో మనం వారం రోజులు బతకొచ్చు. రేపటి నుండి అందరికీ ఉపవాసమే. రేపటి సంగతి రేపు చూద్దాంలే ఆంటీ. ఇప్పుడు ఇంకో కప్పు పోయండి. ఆ కిందున్న కాజు నాకే కావాలి.
ఆ చలి రాత్రి మంచు కురుస్తున్నా కూడా ఆ నలుగురి మధ్య ఉన్న ఆ పాయసం గిన్నె వెచ్చదనాన్ని, నవ్వుల్ని పంచింది. చిచ్చుకాకి పిసినారితనం పిల్లల ఆకలి ముందు ఓడిపోయింది. పక్షుల ఊరిలో ఆ రోజు ఉదయం ప్రశాంతంగానే మొదలైంది. కాని ఆకాశం మాత్రం ఏదో చెప్పలేని బరువుతో బూడిద రంగులో ముభావంగా ఉంది. వాతావరణం చల్లగా మారింది. అందరూ తమ తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. Tuni pichuka తన చిన్నారి కూతురు బుజ్జి పిచ్చుక కోసం వంట చేస్తూ ఉంటుంది. వాళ్ళ పూరి గుడిసె చిన్నదే అయినా ఆ తల్లి కూతుళ్ల ప్రేమతో నిండి ఉంది.
అమ్మా, ఆకాశం చూసావా ఎంత నల్లగా అయిపోయిందో? ఈరోజు పెద్ద వర్షం వచ్చేలా ఉంది.
అవును పుచ్చి, గాలి కూడా చాలా చల్లగా వీస్తుంది. మనం త్వరగా పనులు ముగించుకోవాలి. ఈ పూరి గుడిసెకు వర్షం అంటేనే భయం. తుని ఇంటి పక్కనే ఉన్న చోటు చిలుక ఇంట్లో కూడా ఇదే చర్చ. తన కొడుకు బన్ను చిలుక వాళ్ళమ్మతో,
అమ్మ, ఈరోజు ఆటకెళ్ళొచ్చా?
వద్దు బన్ను, వాతావరణం ఏమీ బాగాలేదు. చూస్తుంటే కుండపోత వర్షం పడేలా ఉంది. ఇంట్లోనే ఉండు. వారికి కొద్ది దూరంలో ఊరిలోనే పెద్ద ధనవంతురాలైన చిచ్చుకాకి తన రెండంతస్తుల సిమెంట్ భవనంలో నుంచి బయటకు చూస్తుంది. తన కొడుకు చిన్నుకాకి పక్కనే నిలబడి ఉన్నాడు.
చూసావా చిన్ను, ఈ పేద పక్షుల గొడవ? చిన్నపాటి గాలివానికే వాళ్ళ గుడిసెలు గజగజలాడుతున్నాయి. మన ఇల్లు చూడు ఎంత గట్టిగా ఉందో. ఏ తుఫాను వచ్చినా మనకేం భయం లేదు.
అది నిజమేనమ్మా, కానీ వాళ్ళు పాపం కదా.
పాప పుణ్యాలు మనకెందుకులే, మన జాగ్రత్తలో మనం ఉండాలి.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే ఆకాశంలో నుంచి మొదట చిన్నగా చినుకులు మొదలయ్యాయి. ఆ చినుకులు కాస్త పెద్దవై దారల్లా కురవడం ప్రారంభించాయి. పక్షులన్నీ తమ ఇళ్లల్లోకి పరిగెత్తాయి. నిమిషాల వ్యవధిలోనే ఆ వర్షం ప్రళయాన్ని తలపించేలా మారింది. ఉరుములు మెరుపులతో ఆకాశం దద్దరిల్లిపోతుంది. Tuni pichuka ఇంట్లో పరిస్థితి దారుణంగా తయారైంది. వాళ్ల పూరి గుడిసె పైకప్పు పాతది కావడంతో వాన నీటికి తట్టుకోలేకపోయింది. మొదట ఒకచోట, ఆ తర్వాత మరోచోట చుక్కలు చుక్కలుగా నీరు కారడం మొదలైంది.
అమ్మా చూడు, ఇంట్లోకి నీళ్ళు వస్తున్నాయి, బట్టలన్నీ తడిచిపోతున్నాయి.
కంగారు పడకు బుజ్జి, ఇదిగో ఈ గిన్నెలు తీసుకునిరా, నీళ్లు కారే చోట పెడదాం. తల్లి కూతుర్లిద్దరూ కలిసి ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ తెచ్చి నీళ్లు కారుతున్న చోట పెట్టసాగారు. కాని వర్షం ఉధృతికి ఆ ప్రయత్నం ఏమాత్రం సరిపోలేదు. పైకప్పులో నుండి ధారగా నీరు కారడం మొదలైంది. ఇంట్లో చిన్నపాటి నీటి మడుగు తయారైంది. బుజ్జి పిచ్చుక ఏడుస్తూ,
అమ్మా, నాకు చాలా భయంగా ఉంది. ఇల్లంతా నీళ్ళతో నిండిపోతుంది. మనం ఎక్కడికి వెళ్ళాలి?
భయపడుకు బంగారం, నేనున్నాను కదా, ఏం కాదు, ఆ దేవుడు మనల్ని కాపాడతాడు. tuni pichuka తన స్నేహితురాలైన చోటు చిలుకను పిలిచింది. చోటు, చోటు, మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది? చోటు చిలుక బయటకొచ్చి,
ఏమని చెప్పను తుని, మా ఇల్లు కూడా నీళ్ల కుండలా మారిపోయింది. పైకప్పు మొత్తం చల్లెడ్లా అయింది. బన్నుగాడు చలికి వణికిపోతున్నాడు.
అదే సమయంలో వారి స్నేహితురాలైన lucy pavuram, mahi gradha కూడా తమ ఇళ్లలో నుండి బయటకొచ్చి వారి దగ్గర చేరారు. అందరి పరిస్థితి ఒకేలా ఉంది. వర్షపు నీరు పైకప్పుల నుండి జలపాతాల్లా వారి ఇళ్లల్లోకి ప్రవహిస్తోంది. అయ్యో, ఈ వర్షం ఆగేలా లేదు. మన ఇళ్ళన్నీ కూలిపోయేలా ఉన్నాయి. మనం ఏదో ఒకటి చెయ్యాలి. ఆ అవును లూసీ, ఈ నీటిలో ఎక్కువసేపు ఉంటే పిల్లల ఆరోగ్యం పాడవుతుంది. పైగా పైకప్పులు నానిపోయి ఎప్పుడు కూలిపోతాయో తెలియదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. పిల్లల్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది.
ఒక నిమిషం ఆగండి, నాకు ఒక ఆలోచన వచ్చింది. చిచ్చుకాకి ఇల్లు సిమెంట్తో కట్టింది కదా, చాలా గట్టిగా ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళి ఈ వర్షం తగ్గే వరకు ఆశ్రయం అడుగుదాం. తప్పకుండా సహాయం చేస్తుంది.
చోటు చిలుక ఆలోచన అందరికీ నచ్చింది. ఆపదలో ఆదుకుంటుందనే చిన్న ఆశతో నలుగురు చిచ్చుకాకి ఇంటి వైపు బయలుదేరారు. ఆ కుండపోత వర్షంలో తడుస్తూ అతి కష్టం మీద చిచ్చుకాకి ఇంటి తలుపు తట్టారు. లోపల వెచ్చగా కూర్చున్న చిచ్చుకాకి విసుగ్గా వచ్చి తలుపు తీసింది. చిచ్చు, మా ఇళ్ళన్నీ వర్షానికి కారిపోతున్నాయి. పిల్లలు ఉండడానికి కూడా సురక్షితంగా లేవు. దయచేసి ఈ వాన తగ్గే వరకు నీ ఇంట్లో కొంచెం చోటిస్తావా?
ఏమనుకున్నారు నా ఇల్లు సత్రం అనుకున్నారా? తడిచిన ప్రతి పక్షికి ఆశ్రయం ఇవ్వడానికి?
అలా కాదు చిచ్చు, మేము నీ స్నేహితులం కదా. పిల్లలు చలికి వణికిపోతున్నారు, దయచేసి అర్థం చేసుకో.
మీలాంటి పేదవాళ్లతో స్నేహం నా హోదాకి తగదు. ముందు గట్టిల్లు కట్టుకోవడం చేత కావాలి. ఇది మీ సమస్య, నాది కాదు. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళండి.
అమ్మో, అది తప్పు. వాళ్ళు నీ స్నేహితులు, అలా మాట్లాడకూడదు.
నువ్వు నోరు మీరా చిన్నగా, లోపలికి నడు.
అంటూ చిచ్చుకాకి వాళ్ళ ముఖం మీద గట్టిగా తలుపు వేసేసింది. ఆ నలుగురు స్నేహితులు అక్కడే నిలబడిపోయారు. అవమానంతో, బాధతో వారి గుండెలు బరువెక్కాయి. నిస్సహాయంగా తమ ఇళ్ల వైపు తిరుగు ప్రయాణమయ్యారు.
ఇంట్లో చిచ్చుకాకి గర్వంగా కూర్చుంది.
చూసావా చిన్నగా ఎలా బుద్ధి చెప్పాను?
చిచ్చుకాకి అలా అంటూ ఉండగానే వాళ్ల మీద టప్మని ఒక నీటి చుక్క సరిగ్గా వాళ్ల ముందు పడింది. ఇద్దరు ఉలిక్కిపడి పైకి చూశారు.
అమ్మో, మన ఇంట్లో కూడా నీళ్లు కారుతున్నాయి.
చిచ్చుకాకి ఆశ్చర్యంగా,
అసంభవం, మన ఇల్లు చాలా గట్టిది, ఏదో చిన్న లీక్ అయి ఉంటుందిలే.
కాని ఆశ్చర్యంగా ఆ చిన్న లీక్ పెద్దదవ్వడానికని ఎంతో సమయం పట్టలేదు. ఖరీదైన పైకప్పు కూడా ఆ ప్రచండమైన వానదెబ్బకు తలవంచింది. ఒకచోట మొదలైన లీక్ నెమ్మదిగా గది మొత్తం పాకింది. ఇప్పుడు చిచ్చుకాకి ముఖంలో గర్వం స్థానంలో భయం చోటు చేసుకుంది. చిచ్చుకాకి తన మనసులో,
అయ్యో, ఎంత గట్టిగా కట్టించిన ఇల్లే ఇలా ఉందంటే పాపం ఆ పేద పక్షుల పరిస్థితి ఏంటి? నేను వాళ్ళని ఎంతగా బాధ పెట్టాను. వాళ్ళు నన్ను సహాయం అడిగితే నేను పొగరుగా మాట్లాడి పంపించేశాను. ఇప్పుడు నా పరిస్థితి కూడా వాళ్ళలాగే తయారైంది. బయట పరిస్థితి మరింత భయానకంగా మారింది.
ఇంక లాభం లేదు, ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడం సురక్షితం కాదు. మనం బయటికి వెళ్ళిపోవాలి. ఆ మాట విని అందరూ భయపడిపోయారు.
ఎక్కడికి వెళ్తాం తుని? ఈ కుండపోత వర్షంలో బయటికి వెళ్తే వానకు చలికి తట్టుకోలేము.
ఇంట్లో ఉంటే పైకప్పు కూలి ప్రాణాలు పోతాయి. బయటుంటే కనీసం బ్రతికే అవకాశమైనా ఉంటుంది. మనం ధైర్యం చేయాలి. మన పిల్లల కోసం మనం బలంగా ఉండాలి. తుని పిచ్చుక మాటలు అందరికీ ధైర్యాన్నిచ్చాయి. అందరూ బయటికి రావడానికని సిద్ధమయ్యారు. వారి ఊరి చివర ఒక పెద్ద మర్రి చెట్టుంది. వర్షపు నుండి రక్షించుకోవడానికి అది సరైన ప్రదేశమని నిర్ణయించుకున్నారు. ఆ ఆ మర్రి చెట్టు మనందరికీ సరిపోతుంది, కానీ అక్కడికి చేరుకోవడమే పెద్ద కష్టాలు, సవాలు. మనం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ కలిసికట్టుగా వెళ్దాం. అప్పుడు ఈ గండం నుండి బయటపడగలం. అందరూ తమ పిల్లల్ని తీసుకుని బయటికి వస్తూ ఉండగా చిచ్చుకాకి తన భవనం నుండి పరిగెత్తుకుంటూ వచ్చింది. చిచ్చుకాకి ఏడుస్తూ,
ఆగండి, నన్ను క్షమించండి.
నేను మిమ్మల్ని చూసి గర్వపడ్డాను, పొగరుగా మాట్లాడాను. నా తప్పు నాకు తెలిసొచ్చింది. నా ఇల్లు కూడా కారుతోంది. ఈ ప్రకృతి విపత్తు ముందు అందరి సమానమే అని తెలుసుకున్నాను. ఇదిగో నా దగ్గర కొన్ని పెద్ద అరిటాకులు, తాటాకులు ఉన్నాయి. వాటిని గొడుగుల్లా వాడుకుందాం. మనం అందరం కలిసి ఆ మర్రి చెట్టు దగ్గరికి వెళ్దాం. అందరూ ఆ ఆకుల్ని తల మీద పెట్టుకుని ఆ ప్రళయ వర్షంలో మర్రి చెట్టు వైపు బయలుదేరారు.
అమ్మో, నువ్వు చాలా మంచిదానివి.
లేదురా చిన్నగా, నేనిప్పుడే మంచిదాన్ని అవుతున్నాను. కష్టంలో ఉన్న వారికి సహాయం చేయడమే నిజమైన గొప్పతనమని నాకు అర్థమైంది.
ఎన్నో కష్టాలకు ఓర్చి చివరికి వాళ్ళందరూ మర్రి చెట్టును చేరుకున్నారు. ఆ చెట్టు చాలా విశాలంగా వెచ్చగా ఉంది. అందరూ చెట్టు కొమ్మలపై కూర్చున్నారు. బయట వర్షం ఇంకా కురుస్తూనే ఉంది. చిచ్చుకాకి తనతో పాటు తెచ్చిన మూట విప్పింది. అందులో నుండి వేయించిన గింజలు, బెల్లం ముక్కలు తీసి అందరికీ పంచింది. ఆకలితో ఉన్న పిల్లలు తిన్నారు. ధన్యవాదాలు చిచ్చు, నువ్వు సమయానికి నీ తప్పు తెలుసుకున్నావు.
ఆ ధన్యవాదాలు నాకు కాదు, ఈ విపత్తుకు చెప్పాలి. ఇది నా కళ్ళు తెరిపించింది. మనమంతా ఒకటే కుటుంబం అని నేర్పింది.
ఆ రాత్రంతా వాళ్ళు ఆ వర్షంలోనే గడిపారు. ఒకరికొకరు కథలు చెప్పుకుంటూ, ధైర్యం చెప్పుకుంటూ ఆ భయంకరమైన రాత్రిని గడిపారు.
మరుసటి రోజు ఉదయం వర్షం ఆగిపోయింది. సూర్యుడు మెల్లగా మేఘాల చాటు నుండి బయటకొచ్చాడు. పక్షులన్నీ బయటకొచ్చి చూశాయి. ఊరంతా చిందరవందరగా ఉంది. వారి ఇళ్ళన్నీ కూలిపోయున్నాయి. ఆ దృశ్యం చూసి అందరూ కన్నీళ్లు పెట్టుకున్నారు.
అమ్మ, మన ఇల్లు పోయింది, మనం ఇంకెక్కడుంటాం?
ఉమ్, ఇల్లు పోతే పోయిందిలే బుజ్జి, మనం ప్రాణాలతో ఉన్నాం. అంతకంటే ఏం కావాలి? మనం మళ్ళీ కొత్త ఇల్లు కట్టుకుందాం.
అవును, టోనీ చెప్పింది నిజం. మనం అందరం కలిసి మన ఇళ్లను మళ్ళీ కట్టుకుందాం. ఈసారి ఇంకా గట్టిగా అందంగా కట్టుకుందాం. దానికి కావలసిన ధనం నేనిస్తాను. మనమంతా కలిసికట్టుగా ఉంటే ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు.
చిచ్చుకాకి మాటలు అందరిలో కొత్త ఆశను నింపాయి. వారు తమ ఇళ్లను కోల్పోయినా ఒకరికొకరు తోడుగా నిలిచే స్నేహాన్ని, ఐకమత్యాన్ని పొందారు. ఆ రోజు నుండి అందరూ ఆనందంగా జీవించసాగారు.